Stage fear మీలో ఎంతమందికి ఉంది? ఈ మాట వింటే చాలు చాలా మందికి స్టేజ్ ఎక్కకముందే భయం. ఓ సూపర్ యాక్టివ్గా ఉంటారు, కానీ స్టేజ్ ఎక్కేసరికి చేతుల్లో కాళ్ళల్లో వణుకు, ఎక్కడలేని భయం. మీ మనసు భయానికి గురైతే ఫెయిల్యూర్ మీ వెన్నంటే ఉంటుంది. ఈ భయం మరెక్కడో ఉండదండి, మీ మనసులోనే ఉంటుంది. కాన్ఫిడెంట్గా ఉండాలి. మీరు ఏదైతే మాట్లాడాలి అని అనుకుంటున్నారో ముందుగా ఆ మాట్లాడే సబ్జెక్ట్ మీద మీకు అవగాహన పూర్తిగా ఉండాలి. హాఫ్ నాలెడ్జ్తో మీరు స్టేజ్ ఎక్కి మాట్లాడాలనుకుంటే ముందుగా భయమే వస్తుంది. ముందుగా అద్దం ముందు టూ త్రీ టైమ్స్ మాట్లాడండి. ఒకసారి రికార్డ్ చేసి వినండి. మీలో లోపం ఏంటో మీకు తెలుస్తుంది కాబట్టి సరిదిద్దుకోవడానికి అవకాశం ఉంటుంది. ఏదైనా భయం అనిపిస్తే భయం నుంచి పారిపోకండి, భయాన్ని ఎదుర్కోండి. ధైర్యంగా మీరు ఏ పని చేయడానికి భయపడుతున్నారో మళ్ళీ మళ్ళీ చేయండి. మీ భయాన్ని జయించడానికి ఇదే సులభమైన మార్గం. ఇది ఖచ్చితంగా మీకు విజయాన్ని అందిస్తుంది.